Hi friends, welcome to our channel Telugu Muchata. ఈ ఫోటోలో కనిపిస్తున్న నటుడు జనగరాజ్ గారు. అప్పట్లో తమిళ సినీ పరిశ్రమలో సైంధ్యల్ గౌడమణి తర్వాత ఆ స్థాయిలో నవ్వులు పండించింది జనగరాజ్ గారని చెప్పాలి. అయితే తొలిసారిగా దర్శకుడు భారతీరాజు వద్ద అసిస్టెంట్ డైరెక్టర్ గా పనిచేశారు. అలా భారతీరాజు గారి సినిమాలో చిన్న పాత్రలో నటించి మెప్పించారు. ఇక ఈ సినిమాతో మంచి గుర్తింపు రావడంతో నటుడుగా అవకాశాలు వచ్చాయి. విలనిజం పండే పాత్రలు చేశారు. అలాగే కామెడీ రోల్స్ లోనూ అదరగొట్టేశారు. సూపర్ స్టార్ రజనీకాంత్ గారు, కమల్ హాసన్ వంటి స్టార్ హీరో సినిమాల్లో కామెడీ సీన్ లో పోటీ పడి మరీ నటించేవారు. అప్పట్లో ఏడాదికి 15 నుంచి 20 సినిమాలు చేశారు ఈ కమెడియన్. జెట్ స్పీడ్ లో మూవీస్ చేసిన ఆయన 2000 సంవత్సరంలో అడుగు పెట్టేసరికి కాస్త స్లో అయ్యారని చెప్పాలి. ఇక తెలుగులో జగదేక వీరుడు అతిలోక సుందరి సినిమాలో పోలీస్ ఇన్స్పెక్టర్ గా ఈయన నటించారు. దాడి చిత్రంలో కూడా యాక్ట్ చేశారు. అయితే నెమ్మదిగా సినిమాలు తగ్గించుకుంటూ పోయే తర్వాత సినీ ఇండస్ట్రీలోనే కనిపించలేదు. దాదాపు 10 ఏళ్ల తర్వాత విజయ్ సేతుపతి 96 సినిమాతో రీ ఎంట్రీ ఇచ్చారు జనగరాజ్ గారు. అయితే తాజాగా తాత అనే షార్ట్ ఫిల్మ్ లో నటించారు. ఇక ఈ షార్ట్ ఫిల్మ్ లో అతడు గుర్తుపట్టలేనంతగా మారిపోయారు. అలాగే అతడి లేటెస్ట్ ఫోటో ఒకటి సోషల్ మీడియాలో వైరల్ అవుతుండగా ఇందులో నటుడు బక్కచిక్కిపోయి ఉన్నారు. వయసు 68 ఏళ్లు కావడంతో వృద్ధాప్య ఛాయలు ఆయన ముఖంలో చాలా స్పష్టంగా కనిపించాయి. నటుడు ఫోటో చూసిన ఫ్యాన్స్ ఒక్కసారిగా షాక్ అవుతున్నారు. ఒకప్పుడు ఎలా ఉండేవారు, ఇప్పుడేంటి ఇలా అయిపోయాడని విచారం వ్యక్తం చేస్తున్నారు. ప్రస్తుతం జనగరాజు గారి ఫోటోలు నటంటే తెగ వైరల్ అవుతున్నాయి. మరి ఆ ఫోటోలను మీరు ఓ లుక్ వేసేయండి. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని తాజా లేటెస్ట్ అప్డేట్స్ కోసం తెలుగు ముచ్చట ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి.